నమస్తే. లాడు చేసే విధానం మనం తెలుసుకుందామండి. ఈరోజు కేజీ పిండి ఆడించి పెట్టుకోండి. కేజీ పావు పంచదార తీసుకోండి. కరగబెట్టి పక్కన పెట్టి పిండిని దోశ పిండిలా కలిపి బూందీ కొట్టేసండి. కలర్ కావాల్సి కలర్ వేసుకోండి. అయితే యాలకుల పొడి వేసి రెడీ పెట్టుకోండి. డ్రై ఫ్రూట్స్ చేపేసి పక్కన పెట్టుకోండి. అయితే పొయ్యి మీద పంచదార కేజీకి కేజీ పావు చెప్పాను కదా, కేజీ పావు పంచదార నీటిలో వేసి కలిపేసి పక్కన కరగబెట్టేసి ఉంచుకోండి. ఈ లోపు బూందీ అయితే చక్కగా కొట్టేసుకోండి. అయితే పంచదార కరిగిపోయిన దాన్ని పొయ్యి మీద పెట్టి కలపండి. యాలకుల పొడి కూడా వేసేసుకోండి. వేసేసి కలిపేసి తీగ పాకం వచ్చేటట్టు పాకం తీసుకొని కలిపిన బూందీని అంతా కలర్స్ని ఇవి కలిపి బూందీ అంతా కలిపి డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి పాకంలో వేసి చక్కగా ఉండలు చుట్టేసుకోండి. అంతే, గుమగుమలాడే చక్కటి లాడూస్ తయారైపోతాయి. చాలా బాగుంటుంది. ఇగోండి, తీగపాకం మాత్రం చూడండి, మీకోసం ప్రత్యేకించి చూపిస్తున్నాను చూడండి. చెప్పాను కదా, కేజీ శనగపప్పు పిండికి కేజీ పావు పంచదార పడుతుందండి. అంతే, పంచదార పూర్తి కలిపింది తీగ పాకం వచ్చేటట్టు ఉండి ఈ బూంది కొట్టిన దాన్ని అందులో వేసి కలపండి. డ్రై ఫ్రూట్స్ పాకంలోని యాలకి పొడులు వేసి కలిపేసి లాడూలు తయారు చేసుకోండి. చక్కటి లాడూలు సులువుగానా. ఓకేనా? Thank you very much అండి అందరికీ. మేమైతే రెడీ చేసుకున్నాము, మీరు కూడా చక్కగా రెడీ చేసుకోండి. సులువుగా రెడీ చేసుకోండి లాడూని, చాలా సింపుల్గాన.